అవగాహన కల్పించి రోడ్డు ప్రమాదాలను నివారించడమే లక్ష్యమని పొదలకూరు ఎస్ఐ హనీఫ్ అన్నారు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పొదలకూరు పట్టణంలో పోలీస్ స్టేషన్ నుంచి గేట్ సెంటర్ రోడ్ సర్కిల్ వరకు బైక్ల మీద హెల్మెట్ ధరించి జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా అవగాహన ర్యాలీ చేపట్టారు ఈ సందర్భంగా ఎస్ఐ హనీఫ్ సిహెచ్సి వైద్యురాలు నజ్మా సుల్తాన్ మాట్లాడుతూ నిర్లక్ష్యంగా వాహనాలు నడపరాదన్నారు రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు ప్రజలు ద్విచక్ర వాహనదారులు శిరస్థానం ధరించాలని అన్నారు మద్యం తాగి వాహనాలు నడపొద్దని కార్ నడిపేవారు సీటు బెల్ట్ ధరించాలని అన్నారు ఈ కార్యక్రమంలో సిహెచ్ డాక్టర్లు సచివాలయ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు జరిగిన ఈ ఆప్షన్స్ మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా జనవరి పదహారు నుండి ఫిబ్రవరి పదిహేను తేదీ తేదీ వరకు ఈ సంవత్సరం రోడ్డు బడ్డత మార్చి వాళ్ళు ఒక యుద్ధ పార్టీ దగ్గర స్పెషల్ కింద జరిగింది ఈ ప్రోగ్రాంలో భాగంగా ఈ వన్ మంత్ ఈ డేస్లో అనేక రకాల ప్రోగ్రామ్స్ కలెక్ట్ చేయడం జరిగింది కాలేజీ వాళ్ళ ద్వారా పబ్లిక్కి రోడ్ సేఫ్టీ అవేర్నెస్ కల్పిస్తాము ట్రాఫిక్ నిబంధనలు సేఫ్టీ ద్వారా వాళ్ళని కలిపి ఏవైతే ట్రాఫిక్ అందరికీ గురించి నిబంధనలు గురించి వాళ్ళు వ్యక్తం రోడ్ సేఫ్టీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడము జరుగుతుంది సో ఈ ఈ కార్యక్రమాల్లోనే భాగంగానే ఈరోజు కూడా హెల్మెట్ గాలి అవకాశం జరుగుతుంది ద్వారా సో ఈ ప్రోగ్రామ్ ద్వారా ప్రత్యేకంగా ఉంటాయి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ వేసి బైక్ చేయొచ్చు ఎవరైనా కానీ కార్ డ్రైవింగ్ చేసేటప్పుడు సీట్లు కంపల్సరీ పెట్టుకోవాలి డ్రింక్ చేసి డ్రైవ్ సీటు చేయకూడదు హెల్త్ ఫోన్ డ్రైవింగ్ చేయకూడదు అందువల్ల ఏంటంటే మెయిన్ క్రమవారి సంబంధము క్యాపిటల్ ఆఫీసర్ ప్రమాటర్ కారణం కాబట్టి ఎవరు కూడా ఇప్పుడు ఉల్లంఘించకుండా పాటించాలని చెప్పేసి కోరుతున్నారు ఈ చేసుకోవాలని చెప్పేసి ఈ జనవరి సిక్స్టీన్త్ నుంచి థర్డ్ సిక్స్టీన్త్ వరకు వన్ మంత్ మనము నేషనల్ రోడ్ పెట్టి వీక్స్ అనేవి వారోత్సవాలు చేస్తారు ఇది ముఖ్య ఉద్దేశం కేంద్ర ప్రభుత్వం రోడ్ ట్రాఫిక్ ట్యాప్తాన్ని తగ్గించాలి అనే ముఖ్య ఉద్దేశంతో మీరు కేంద్ర ప్రభుత్వం కానీ ఈ కార్యక్రమాన్ని వివరిస్తారు ఇందులో భాగంగా ప్రతి ఒక్కరూ చేయాల్సిన వల్ల ప్రతి ఒక్కరూ సీట్ బెల్ట్ కంపల్సరీ ధరించాలి అలాగే హెల్మెట్స్ కంపల్సరీ ధరించాలి டிராஃபி சேர்ந்து கம்பல்சரி ஃபாலோ எப்படி அந்த எப்போ அந்த ஃபோன்ல மாட்டாடு மொபைல் நீங்கள் ஷாப்பிங் பேசுனா கூட ட்ரெயர் தான் வல்ல எந்த ரோட்டு கண்டிப்பாக இருக்குது சோ வாட்டம் ட்ராவல் சோ ட்ரெயர் கம்பல்சரிங் எது காய் சோ தான் நீங்கள் ஜாக்கணும் மொபைல் ஃபோன்ஸ் அது வாட்ஸ் ஜாக்கி டிராஃபிஸ் பாட்டி அதிவேகம் அந்த சாப்பிடம் ప్రతి రోడ్డు మీద సిగ్నల్స్ ఉంటుంది ఈ స్పీడ్లో ఇంత స్పీడ్లోనే వెళ్ళాలి దాన్ని కంపల్సరీ పాటించండి వేగంగా వెళ్ళి ఏదో చెయ్యాలనే ఉద్దేశంతో వెళ్ళి అసలు ప్రమాదాలు అనేవి చాలా ఎక్కువ అవుతుంది ఈ రోజుల్లో ముఖ్యంగా యువత ఎక్కువ మంది రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ వల్లనే చనిపోతున్నారు రోజు ఎన్నో కేసెస్ చూస్తున్నాము ఎన్నో చేస్తున్నాము చాలామంది ఇంకోనున్న గాయాలతో వల్ల ఎక్కువ చాలా ప్రమాదాలు జరుగుతుంది సో అందరూ కంపల్సరీ సేఫ్టీ రోడ్ సేఫ్టీ ఇవ్వనాలని పాటించి ప్రతి ఒక్క ట్రావెట్గా ఈ రోడ్ ట్రాఫిక్ యాప్సిడెంట్ శాఖ తగ్గించాలని కోరుకుంటున్నాము అందువల్ల మీ వారి మీకు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి ప్రతి ఒక్కరు పాల్గొంటున్నాము రోడ్ ట్రాఫిక్ రూపల్స్ అనేది కంపల్సరీ పాటించండి గవర్నమెంట్కి సహకరించండి ముందుగా మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా